త్యాగానికి ప్రతీకగా మొహరం వేడుకలు నెల్లూరు జిల్లా అల్లూరులో ఘనంగా జరిగాయి. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అల్లూరు మసీదు సెంటర్లోని మౌలాలి దర్గాలో విశేష ఫాతిహా కార్యక్రమాలను నిర్వహించారు. 8వ రోజైన మౌలాలి గ్రంథం మహోత్సవం కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఆయన అల్లూరుని సందర్శించారు. ఆయనతోపాటు somashila project ఉపాధ్యక్షుడు బీద గిరిధర్ పాల్గొని హజ్రత్ మౌలాలీకి విశేష ఫాతిహాలను నిర్వహించారు. అదేవిధంగా అర్ధరాత్రి మౌలాలి హజరత్ గ్రంథ మహోత్సవ కార్యక్రమాన్ని ఆనవాయితీగా నిర్వహించారు. అనంతరం హజరత్ మౌలాలి గ్రామ సన్నాన్ని నిర్వహించారు.
दूल्हे का सेहरा सुहाना लगता है, दूल्हे का सेहरा सुहाना लगता है, दुल्हन का सुहाना लगता है। पल भर में कैसे बदलते हैं रिश्ते।
ముస్లిం సోదరులందరికీ సలాం లేఖలు తెలియజేస్తూ, ముస్లిమ్స్ అందరూ కూడా పవిత్రమైనటువంటి మాసాలు నిర్వహించుకునేటువంటి తరుణంలో ఈ రోజున మొహరం మాసాన్ని వీళ్ళందరూ కూడా నిర్వహించుకుంటాం. వాళ్ళ పూర్వీకులు యుద్ధాల్లో అపజయాలు జయాలు పాలైనటువంటి సందర్భంలో కొన్ని లక్షలాది మంది మత పెద్దలు చనిపోయినటువంటి వాటికి ప్రతీకగా మొహరం మాసంలో 10 రోజుల పాటు వాళ్ళ యొక్క జ్ఞాపకార్థం మేమందరం మీకు ధైర్యంగా ఉన్నాం. మహమ్మద్ ప్రవక్త 12వ తరానికి చెందినటువంటి పెద్దకి మేమందరం సంఘీభావంగా ఉన్నాం. అవసరమైతే యుద్ధంలో మేము కూడా పాలు పంచుకుంటామని చెప్పి సూచికగా అందరూ కూడా పీర్లు ఎత్తుకొని వారికి ధైర్యాన్ని ఇచ్చినటువంటి పరిస్థితి. అటువంటి సందర్భాన్ని పురస్కరించుకుని ఉంటుందని సందర్భంగా కోరుకుంటూ, ఈ రోజున నేను కూడా వాళ్ళ కార్యక్రమంలో జామియా మసీదు సందర్భంగా పక్కన ఉన్నటువంటి పీర్ల సావిడిలో వాళ్ళ కార్యక్రమంలో పాల్గొనేందుకు నేను కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్క ముస్లిం సోదరులకి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.